అందరూ కూడా ఈ యొక్క పితృపక్షాలలో మా యొక్క పెద్దలకి పిండ ప్రదానాలు ఎందుకు చేయాలి, తిలతర్పణలు ఎందుకు వదలాలి, పేదవారికి దానం కానీ బ్రాహ్మణులకు స్వయం పాక దానం కానీ ఎందుకు చేయాలి, చేస్తే ఏం లాభం, చెయ్యకపోతే ఏం కలుగుతుందని చాలా మంది అడుగుతున్నారనమాట. ఈ యొక్క పితృపక్షాలలో మనకి మన పెద్దవారు చనిపోయినటువంటి సమయం తెలియకపోయినా ఈ యొక్క 15 రోజుల్లో భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి తర్వాత వచ్చే 15 రోజుల్లో కూడా వారి పేరు మీద మనం గినక పిండ ప్రదానం కానీ తిలతర్పణ కానీ ఒక బ్రాహ్మణకు దానం కానీ చేస్తే మన పెద్దల యొక్క ఆశీర్వచనం ఉంటుంది. ఎందుకంటే తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. వారి యొక్క ఆశీర్వచనం ఉంటేనే మన యొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. మనం ఎంత కష్టపడ్డా కూడా ఎదుగుదల లేదు, ప్రతినిత్యం కూడా 24 గంటలు పనిచేస్తూనే ఉన్నాము, ఎదుగుదల లేదు, మానసిక ప్రశాంతత లేదు, దాంపత్యంలో ఇబ్బందులు ఉన్నాయి అంటే మన పెద్దలకి మనము ఎలాంటి దాన ధర్మ కార్యక్రమాలు చేయించట్లేదంటే అందు నిమిత్తంగా అలాంటి ఇబ్బందులన్నీ కలుగుతాయి.